హాయ్ హలో గాయ్స్, నేను మీ సంగబాయ్. మనకు టెరిటోరియల్ ఆర్మీ గురించి అయితే నోటీస్ అయితే ఎప్పుడో వచ్చింది. కాకపోతే మనం చాలా లేట్ అయితే అయింది మనం వీడియో చేయడానికి. ఇప్పుడైతే మనం చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ విషయాలు అంటే మాట్లాడుకుందాం, ఓకేనా? మనకు దీంట్లో అయితే బెటాలియన్స్ చూడొచ్చు, 101, 106, 109, 109, ఈ బెటాలియన్స్ ఉన్నాయి. ఈ బెటాలియన్స్లో మనకైతే కొన్ని పోస్ట్ అయితే ఖాళీ ఉన్నాయి. ఆ పోస్టులకు అయితే మనకు భర్తీ అయితే చేయడం జరుగుతుంది. కొన్ని పోస్ట్ అయితే మనం చూసుకుందాం. ఏ ఏ పోస్ట్ అయితే మనకి ఇప్పుడు ఉన్నాయి అదైతే చూసుకొని మనము అప్లికేషన్ అయితే చేసుకుందాం. ఈ బెటాలియన్స్ అయితే చూసుకోండి ఎక్కడ ఏంటనేది. ముఖ్యంగా ఇక్కడ గమనించవచ్చు, కొన్ని వేకెన్సీస్ అయితే ఉన్నాయి. జనరల్ డ్యూటీ 1372. ఇట్లా అయితే కొన్ని చూసుకోండి. వేకెన్సీస్ అయితే ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతుందిగా, ఆ స్క్రీన్ మీద కనబడుతున్న వేకెన్సీ అయితే చూసుకోండి. మీకు నచ్చిన వేకెన్సీకి అయితే వెళ్ళండి. మనం అక్కడ ఇప్పుడు కొన్ని సెంటర్స్ అయితే మాట్లాడుకుందాం. బెల్గావి సెంటర్లో మనకైతే 106, 115, 122 infantry battalions. ఇవైతే మద్రాస్, మహార్ అండ్ పారా ఇవైతే ఉన్నాయి. ఇక్కడ వేకెన్సీస్ సోల్జర్ అయితే 320, ఇంకా tradesman 5, clerk 1, chef community 1, steward 2, headdress 1. ఇక్కడైతే మనకు లొకేషన్ ఎక్కడ అంటే రాష్ట్రీయ మిలిటరీ స్కూల్ స్టేడియం, బెల్గావి. ఇక్కడైతే మనకు గ్రౌండ్ నిర్మించడం జరుగుతుంది. మనకు ఇక్కడ మన డేట్ అనేది నవంబర్ 16కి అయితే మనకు all district of Telangana, Gujarat state four district follow అయితే మహారాష్ట్ర. ఇంకా ఏంటంటే 27కి అయితే all district of Andhra, Gujarat, Kerala ఇవైతే మనకు ఉంటుంది. సెంటర్ 2 కొల్లాపూర్, మహారాష్ట్రలో ఉంది. ఈ లొకేషన్ మన గ్రౌండ్ లొకేషన్ అనేది శివాజీ స్టేడియం, శివాజీ యూనివర్సిటీ, కొల్లాపూర్. మళ్ళీ ఇక్కడ యూనిట్ బెటాలియన్ అంటే బెటాలియన్ 101, 109, మారతాలి బెటాలియన్. ఇక్కడ మారతాలి బెటాలియన్ అయితే ఉంది. వేకెన్సీ అనేది 195 అంటే సోల్జర్ జనరల్ డ్యూటీ ఉంది. ట్రేడ్స్ మ్యాన్ 13 ఉంది, క్లార్క్ 1 ఉంది, ఓకేనా? ఇవైతే కొన్ని చూసుకోండి. మళ్ళీ ఇంకా డేట్ అనేది మనం ఇప్పుడు నవంబర్ 16కి అయితే మనకు all district of Telangana, Gujarat state four district follow అయితే మహారాష్ట్ర. ఇంకా ఏంటంటే 27కి అయితే all district of Andhra, Gujarat, Kerala ఇవైతే మనకు ఉంటుంది. Centre number 3 Devlali, Maharashtra. Location Shiv Sena Pramukh Balasaheb Thackeray Krida Sankul ground, Nashik, Maharashtra. మీరైతే ఈ మళ్ళోసారి లొకేషన్ అయితే చదువుకోండి, మనకు కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. 116 infantry battalion para, 118 infantry gardener, 123 infantry gardener. ఇదైతే వేకెన్సీ అయితే జనరల్ డ్యూటీ 303 అయితే ఉంది. ట్రేడ్స్ మ్యాన్ 16 ఉంది, చెఫ్ 2. ఇవైతే చూసుకోండి వేకెన్సీస్. మళ్ళీ డేట్స్ అనేది నేను ఇప్పుడు చెప్తా. డేట్స్ మనకైతే సేమ్ డేట్స్, ఈ మూడు సెంటర్కి అయితే మనకు సేమ్ డేట్లో అయితే ఉంటుంది. మన సికింద్రాబాద్కి అయితే స్పెషల్గా డిస్టిక్ వైజ్ అయితే మనకు తీశారు, అదైతే మనం చెప్తాం. నవంబర్ 16కి అయితే మనకు all district of Telangana, Gujarat state four district follow అయితే మహారాష్ట్ర. ఇంకా ఏంటంటే 27కి అయితే all district of Andhra, Gujarat, Kerala ఇవైతే మనకు ఉంటుంది.
Centre number 4, Secunderabad, Telangana. Location Thapar Stadium, AOC centre, Secunderabad, Telangana. మనకు ఇక్కడ బెటాలియన్స్ ఏమేమి ఉన్నాయంటే 1110, 117, 125. అంటే 1110 అయితే మద్రాసు, 172 అయితే, 1117 అయితే అవి సేమ్ ఉంది. The guard, okay. Vacancy soldier general duty 298, tradesman 11, clerk 11. ఇవైతే ఇట్లా పోస్ట్ అయితే ఉంది, అవైతే చూసుకోండి. మనకు అందరికైతే సేమ్ డేట్స్ అయితే డిస్టిక్ వైజ్ ఉన్నది. ఆ డేట్స్ అయితే ఇప్పుడు చెప్తా. నవంబర్ 16కి అయితే 8 district of Andhra: Kurnool, Nandyal, Anantapuram, Sathya Sai, YSR, Annamayya, Tirupati, Chittoor, all district of Gujarat. Okay, 17కి అయితే మనకు ఫాలోయింగ్ స్టేట్ ఆంధ్ర: విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ డిస్టిక్. ఇవైతే చదువుకోండి. 18కి అయితే మనకు ఏము మహారాష్ట్ర డిస్టిక్, ఓకే, ఇదే మనది కాదు, తెలంగాణ. ఓకే, ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్ ఇవైతే చూసుకోండి. 19కి అయితే మళ్ళా 11 డిస్టిక్ ఉంది తెలంగాణ నుంచి: నల్గొండ, పెద్దపల్లి, రంగారెడ్డి, రాజన్న సిరిసిల్ల, సూర్యాపేట, సంగారెడ్డి. ఇవైతే చదువుకోండి, ఓకేనా? మళ్ళీ వేరే అయితే ఉంది. మిగిలిన 11 డిస్టిక్ అయితే 21కి అయితే ఉంది తెలంగాణది సికింద్రాబాద్లో. మళ్ళీ కొన్ని 8 డిస్టిక్ అయితే ఆంధ్రాలో మిగిలినాయి కదా, 22కి అయితే అవి ఉంది, 22 డేట్కి అయితే, ఓకేనా? అందరు మంచిగా రన్నింగ్ చేయండి. All the best. Education qualification 8th కూడా ఎలిజిబుల్ ఉంటారు, 8th మరియు 10th, inter దీనికైతే, ఓకేనా? మనకు 162 అయితే హైట్ ఉంటుంది. హైట్ ఉన్న వాళ్ళు అయితే అందరు వెళ్ళి రండి. రన్నింగ్ అయితే కొద్దిగా టఫ్ ఉంటుంది. కాకపోతే మనం వెళ్తే సాధించలేమనేది అయితే ఏముండదు. మీరు కష్టపడితేనే సాధిస్తారు. రన్నింగ్ చేయండి. All the best. జై హింద్ అందరికీ. ఇలానే మన పేజీకి అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. మనము కొన్ని 1K దగ్గర అయితే ఉన్నాం. మీరు సపోర్ట్ చేయడం వల్ల మనం ఇప్పుడు ఆల్రెడీ 1K reach అవ్వడం జరుగుతుంది ఇంకా 4-5 డేస్లో. ఇలా మీకు మంచి మంచి నోటిఫికేషన్ గురించి అయితే నేను చెప్తూ ఉంటా. మనం నోటిఫికేషన్ గురించి ఇప్పుడు ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి కొద్దిగా వాయిస్ అటు ఇటు కొద్దిగా డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది. కాకపోతే మీరైతే కొద్దిగా దీంట్లో ఉన్న మ్యాటర్ని అయితే అర్థం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా? జై హింద్ అందరికీ.